అద్దె గంతులు ఇంట్లోకి ఇలా కనపు దొంగల దొరకట కర్మ ఏం మాట్లాడకుండా రా చెప్తాను ఎలా కొలాగా మనం వెళ్ళి గదిలో పడిపోతే అదే పదివేలు పడుకో జాగ్రత్త బాబు ఆ కాస్త జాగ్రత్త ఎక్కండి చూడండి అక్క గారు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను డైరెక్ట్ గా జవాబు చెప్పాలి మీ చిట్టు కూడా ఇలాగే నిచ్చినెక్కేవాడా ఆవిడ చిట్టు గుర్తొచ్చినప్పుడు త్వరగా ఎక్కేనే రాడు జాగ్రత్తగా రండి ఆ సౌండ్ ఏమిటి అక్కే గారు ఎంత ఎవరైనా ఎలా వాళ్ళు జరుగుతున్నారా కాదురా పాత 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 కాదు బాబు ఆయన స్నేహితుడి దగ్గర నుంచి ఫ్లూట్ లాక్కున్నారు అది ప్రాక్టీస్ చేస్తున్నారు అలాగా ఓ ఆయిలైన హింస అయిపోయింది ఇక వేణుగాల ధ్వంసం అనమాట అవును చక్కటి మెట్లుండగా ఇలా నిచ్చి నెక్క వచ్చారేమిటి బాబు రోజు మెట్లెక్కే అవసరంగా కదా గారు ఇవాళ కాస్త వెరైటీ ఏమన్నారు వెరైటీ కోసమా ఫ్లూట్ వాయిస్తున్నాడు నోటితో ఫ్లూట్ ని ఆ శబ్దంతో మనల్ని వాయిస్తున్నాడు దగ్గినట్టు నల్లి తుమ్మినట్టు ఫ్లూట్ వాయించడం వాడు అక్కడికే సాధ్యం రా కళ్ళకి రెప్పలు పెట్టినట్టు చెవులకి మూతలు కూడా పెడితే బాగుండేదిరా ఆ దేవుడు ఏ అద్భుతంగా వాయిస్తున్నారండి ప్రపంచంలో ఇంతవరకు ఈ టైమ్ లో ఎవ్వరూ వాయించలేదు కదండి ఎలా కూడా వాయిట్ ఏ గొప్ప సగదండి భోపాల్ గ్యాస్ ప్రమాదం దీని ముందు ఎంత బాగుంది మరీ గొప్ప సంగతి అండి ముందు ఇది అద్భుతం బాగుంది ఇలా కళని వెతుకునే రసికుడు ఒక్కలిద్దరైనా మా కళాకార జీవితాలు ధన్యమైనట్టే కొద్దిగా ఆయాసం వస్తుంది కాస్తంత ఊపిరి పిలుచుకొని మళ్ళీ విజృంభిస్తా కొత్త టైమింగ్ ఆయాసం వస్తుందా మీకేమైనా లైట్ గా ఉబ్బసం వ్యాధుందా కొంచెం ఉండేది ఆయన మిమ్మల్ని ఆ కృష్ణుడే కాపాడాలి అదేంటి బాబు అలా అన్నదేమిటి ఫ్లూట్ కి లింకున్న దేవుడు కాబట్టి ఆయనే కాపాడాలి గాని లేకపోతే చాలా కష్టం వర్క్ కష్టం ఏమిటయ్యా ఏ విషయంలో మా తాతగా తమ్ముడు ఆయనకి ఉబ్బసం వ్యాధి ఉందండి అది ఆయన కేర్ చేయకుండా మీ ఎంత అందంగా కాదనుకోండి ఏదో సాధారణంగా ఫ్లూట్ వాయిస్తూ ఉండేవాడు అలా వాయిస్తూ వాయిస్తూ ఉండగా ఫ్లూట్ కొట్ట ఉందండి ఉంది దీనికి రంధ్రాలు ఉన్నాయండి ఈ రంధ్రాల ద్వారా ప్రాణాలు చెప్పకుండా కాదు వద్దండి ఈ ఫ్లూట్ మాత్రం ముట్టుకోకండి నా పసుపు కుక్కలు పది కాలాల పట్టు నిలిచేలా చూడండి ఏమండి అలాగే కాదు నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను మళ్ళీ జన్మలో ఈ ఫ్లూట్ ముట్టుకోరు పద తీసుకొని ముట్టుకోరు నా పేరు వేలు జగన్నాథం గారి తమ్ముండి నమస్కారం బాబు మిమ్మల్ని అయినా కలవగలిగాను ఆ దేవుడి దేవల్లా అదిగో అదే ఆ దేవుడు దెయ్యం అనే రెండు మాటలే నాకు అసలు గెట్టనివి దేవుడు లేడని గాఢంగా నమ్మే మనుషులు మొదటి వాడిని అది నా భార్య సుబ్బలక్ష్మి దేవుడు ఉన్నాడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వ్యక్తి అది దేవుడు లేడని తనకు నచ్చ చెబుదామని నేను ప్రయత్నించినప్పుడల్లా నా మాటలు వినిపించడం లెవెల్లో గంట వాయిస్తుంది అందుకే ఆ ప్రయత్నం చాలా కాలం క్రితమే చిత్తం ఆ పొలం విషయం స్ట్రెయిట్ గా చెప్పాలంటే ఆ పొలం నీకు ఇవ్వను నీ ఫేస్ నాకు నచ్చలేదు తమ అన్నగారితో కూడా మాట మాట్లాడి వెళ్తానండి అన్నా దున్న నాకు ఎవ్వరు అన్నం లేరు నేనే జగన్నాథాన్ని జగన్నాథం గారు తమ్ముణ్ అన్నారు ఆయన ఎప్పుడు అంతే బాబు అనుమానం ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టారు ముందు మారిపేడు చెప్పి అవతలమైన స్ట్రోత పాత్రలు తెలుసుకుంటారు తర్వాత ఆశ పేరా చాలే ఇక ఆపత్సవ్ చాలా ఆశ్చర్యంగా ఉంది బాబు మరి ఇంత అనుమానమా సర్లే ఇదేం చూసావు చైనా యుద్ధంలో శత్రువుల్ని వెతుకుంటూ మా బెటాలియన్ ముందుకెట్తోంది ఉన్నట్టుండి పది గజాల దూరంలో టక్కున శత్రు సైనికులు పొదల్ చాటి నుంచి లేచారు వాళ్ళు శత్రువులా కాదా అన్న అనుమానంలో పడి ఐదు నిమిషాల ఆలస్యంగా మా వాళ్ళకి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చాను ఈలోగా శత్రువులు మా బెటాలియన్ మొత్తాన్ని పచ్చడి పచ్చడి కింద చావగొట్టేశారు నేనొక్కడి సావు తప్పి కన్నులోటపోయి బతికి బయటపడ్డాను అఫ్ కోర్స్ ఆ తర్వాత భారత ప్రభుత్వం నన్ను ఇంటికి వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకోమందనుకో అనుకో అది నీకు అనవసరం వెల్ నీ ముక్కు నాకు నచ్చలేదు నా పొలం నీ కౌలికివను వెళిపో వెళ్ళా